Good morning friends, welcome back to our channel V3 channel. ఈరోజు మనము యాదాద్రి జిల్లాలోని కొలనుపాక అనే ప్రాంతంలో ఉన్నటువంటి పురాతనమైన జైన్ మందిర్ని చూడ్డానికి వెళ్తున్నాము. ఈ ఆలయము 2000 సంవత్సరాల పురాతనమైనది. సౌత్ ఇండియాలోనే ఇంత పురాతనమైనటువంటి జైన్ మందిర్ ఇంకొకటి లేదండి. ఈ ఆలయాన్ని కుల్పాజీ ఆలయం అని కూడా అంటారు. ఈ ఆలయంలో రిషబ్, నేమినాథ్ మరియు మహావీర్ భగవంతులకి పూజలు చేస్తూ ఉంటారు. ఎక్కువ ఇక్కడికి మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. మనం ఇక్కడి వరకు రావాలంటే మన ఓన్ వెహికల్లో కూడా రావచ్చండి. లేదంటే మనకు తెలంగాణ ఆర్టీసీ బస్సెస్ కూడా ఉన్నాయి కొలనుపాక బస్ స్టాప్ వరకు. అక్కడి నుండి టాంగాలు మనకు ఇక్కడ కనబడుతూ ఉంటాయి. టాంగాలో మనము ఈ టెంపుల్ వరకు రావచ్చు. ఈ ఆలయం యొక్క ముఖ్యమైనటువంటి విశిష్టత ఏంటంటే, ఇక్కడ పూజించబడే మహావీర్ స్వామి మూర్తి రావణాసురుని భార్య మండోదరి దేవి లంకలో పూజించే విగ్రహమట. తర్వాత లంకా సముద్రంలో నుంచి ఈ విగ్రహాన్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది అని చెప్తున్నారు. మహావీర్ స్వామి విగ్రహము నీలమైనటువంటి మణి రత్నంతో విగ్రహము చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఆలయం లోపల ఫోన్స్ అలో లేదండి. మేము అక్కడ సెక్యూరిటీ వాళ్ళతో పర్మిషన్ తీసుకున్నాము. అందుకే సరౌండింగ్స్ మీకు షూట్ చేసి చూపిస్తున్నాను. ఈ ఆలయానికి ఇంకొక విశిష్టత కూడా ఉందండి. జైన్ ధర్మంలో రెండు శాఖలు ఉంటాయి. ఒకటి శ్వేతాంబర్ శాఖ, రెండవది దిగంబరం అనే శాఖ. రెండు రకాల వాళ్ళు ఉంటారట. ఈ ఆలయము శ్వేతాంబర్ ధర్మానికి చెందినటువంటి ఆలయము. ఈ ఆలయము సౌత్ ఇండియాలోని పురాతనమైనటువంటి ఆలయము. మొత్తం ఇండియాలో జైన్ మందిర్లో ఇది 7వ స్థానంలో ఉంది. జైన్ సంప్రదాయానికి చెందిన వారు ప్యూర్ వెజిటేరియన్స్ ఉంటారండి. వీరు ఎల్లిపాయ అండ్ ఉల్లిపాయ అలాంటివి కూడా వీరు తినరు. వీరి యొక్క పూజా విధానం కూడా సేమ్ హిందువులు చేసేలాగే ఉంటుంది. అభిషేకాలు, నైవేద్యాలు, మంగళహారతులు సేమ్ మనలాగే చేస్తారట. ఎమరాల్డ్ స్టోన్, నీల్ మణి అని జైనులు పిలుస్తారు. ఆ యొక్క మణితోటి ఈ యొక్క విగ్రహాన్ని, మహావీర్ స్వామి విగ్రహాన్ని నీలిమణితో తయారు చేశారనమాట. మొత్తం ప్రపంచంలోనే నీలిమణితో తయారు చేసినటువంటి ఈ విగ్రహము ఇక్కడే కొలనుపాకలోనే ఉంది. ఇంకెక్కడ ఇలాంటి విగ్రహము లేదు. ఇంత ప్రఖ్యాతిగాంచినటువంటి ఈ విగ్రహము త్రేతాయుగంలోని మండోదరి నుండి పూజలు అందుకుంటుంది. ఈ విగ్రహాన్ని చూడడానికి జైన్ మత సంబంధించినటువంటి వ్యక్తులే కాదండి, ఎవరైనా భక్తులు దర్శించుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం 8 గంటలకు మహావీర్ స్వామికి ఇక్కడ అభిషేకం జరుగుతుంది.
ఎవరైనా ఈ ప్రసిద్ధమైనటువంటి ఆలయాన్ని చూడాలనుకుంటే ఆలేరులో రైల్వే స్టేషన్ ఉంది. ట్రైన్లో కూడా మీరు వచ్చి ఈ ఆలయాన్ని దర్శించుకోవచ్చు. బస్సులు అయితే తెలంగాణ ఆర్టీసీ బస్సులు ఇక్కడ వరకు వస్తాయండి. దేశ నలుమూలల నుంచి జైన్ మతస్థులు భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. వారికి సదుపాయంగా ఇక్కడ కాటేజెస్ కూడా ఉన్నాయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my videos.